హాయ్ మా, అందరు ఎలా ఉండారు? అందరు బాగుంటారు అనుకుంటాను నేను. ఈ రోజు మనం వచ్చి hair dye oil ready చేసేది మనం చూస్తామా. ఆ hair dye oil ని మనం యూజ్ చేయను చేయను ఎంటుకలు రాలేదంతా తగ్గిపోతుంది మా. ఎంటుకలు రాలేదు తగ్గిపోతుంది. బట్ట తలకాయగా ఉంటది కదా ఒక్కొక్కరికి, ఎంటుకలే లేకుండా సగం తల వరకు ఎంటుకలు ఉండదు మీకు. ఆ మారి ఉండే వాళ్ళంతా మీరు ఈ hair dye oil ని యూజ్ చేయను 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 ఎంటుకలు బాగా వస్తానే ఉంటది, బాగా సాఫ్ట్ గాను ఉంటది, షైనింగ్ గా ఉంటది. మీరు బిడ్డలకి కూడా పెట్టండి మా. మన ఆ కాలంలో మనం వచ్చి సరిగా మనం తల రెడీ చేసుకోకుండానే వదిలేసినాము. ఈ hair dye oil ని మన బిడ్డల కన్నా మనం రెడీ చేసి పెట్టను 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 బిడ్డల కన్నా మనం వచ్చి ఎంటుకలు బాగుంచి ఎంటుకలు రాలకుండా చూసుకోవచ్చు. మన ఇంట్లో మొగోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా బట్ట తలకాయగా ఉంటది కదా, వాళ్ళకి కూడా ఈ hair dye oil ని మీరు రోజు పెడతానే ఉండండి. పెడతానే ఉంటే మీకు ఎంటుకలు బాగా వచ్చేదే మీరే చూడొచ్చు. రోజు రోజుకి పెడతా ఉండాల, నిలపకూడదు. నిలపకుండా పెడతా ఉంటే బిడ్డలకి కానీ మొగోళ్ళకి కానీ మనం కూడా చేసుకోవచ్చు మా, ఏం తప్పులేదు. మనం కూడా చేసుకొని మనం రెడీ చేసుకుంటాం. దాని గురించి చూసి అది ఎట్లా రెడీ చేసేది అనేసి నేను మీకు చెప్తాను మా. నేను hair dye oil కి మనం రెడీ చేసేదానికి ఫస్ట్ మెంతులు తీసుకున్నామ్మా. ఈ మెంతులు ఎట్ట పెట్టాలి, ఎట్ట నానబెట్టాలంటే ముందు రోజు రాత్రికి నానబెట్టేయండి. తెల్లవారితో ఏం చేయాలంటే ఒక గుడ్డ, తెల్ల గుడ్డ ఎత్తుకోండి. అట్లే తేమతో అయితే ఆ గుడ్డలో కట్టి బాగా గట్టిగా కట్టి మనం ఒక జాగాలో పెట్టేయవచ్చు. మీరు గుడ్డలో మీరు కట్టలేదంటే మీ ఇంట్లో హాట్ బాక్స్ ఉంటది కదా, ఆ హాట్ బాక్స్ ఉంటే కూడా చిన్నది, ఇది నానబెట్టిన వాటినే ఎత్తి నీళ్ళు లేకుండా హాట్ బాక్స్ లో పెట్టి మూత వేసేయండి. బాగా మూత వేసి ఒక పక్క పెట్టేసినారంటే అది మధ్యాహ్నానికంతా మీకు బాగా మొలక వచ్చేస్తుంది. ఇలా మీరు సాయంత్రం వరకు కూడా పెట్టవచ్చు. సాయంత్రం కనుక మొలక వచ్చేసిందంటే దానికి అవతల ఈ మారిగా ఉంటది మా. మొలక వచ్చింది ఎట్ట ఉంటది చూడండి, ఈ మారిగా ఉంటది. ఈ మారి చేసినామంటేదా మనకు బాగా అది వచ్చి మనకు hair dye oil బాగా మనకు దొరుకుతుంది చేసే వల్ల. ఇంకొక ఇది చెప్తాను మా. దాంతో పాటు ఆలివేరా కూడా ఎత్తుకోవాలా. దాంతో పాటు ఇంకొకటి వచ్చి ఓమ ఆకుమా. ఈ ఓమ ఆకు చాలా మంచిది, తలకు మంచిది. మీకు చెప్పుండాను ముందుగానే. దీనివల్ల మనకు సుండు రాదు, అన్నిటికి మంచిది. ఈ ఆలివేరా వచ్చి మనకు ఎంటుకలు షైనింగ్ వస్తుంది, ఎంటుకలు రాలేదు నిలుస్తుంది, బాగా పెరుగుతుంది, పెరిగేది ఎంటుకలు పెరిగేది అన్నిటికీ ఈ మిశ్రమము చాలా మంచిది మా. ఇప్పుడు మనకు ఒక ఇనుము బాండలు తీసుకున్నాము. ఆ ఇనుము బాండల్లో ఆ మెంతులు ఎత్తి వేసుకున్నాము. ఆ మొలకొచ్చిన మెంతులు వేసుకున్నాము. ఈ ఓమ ఆకని చిన్న చిన్నదిగా కట్ చేసుకొని మనం తుంచి తుంచి వేసేయవచ్చు. వేసుకొని మళ్ళా ఆలోవెరా ఉండదు కదమ్మా, దాన్ని కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ hair dye oil ready చేసేదానికి ఇవన్నీ చాలా ముఖ్యమ్మా. ఇవన్నీ మన ఇంటికాడ దొరికేదిదా. మీకు టౌన్ లో ఉండే వాళ్ళకి దొరకలేదంటే కూడా మీరు మార్కెట్ పక్క పోయినారంటే దొరుకుతాది. మెంతులు మన ఇంట్లో ఉండేదిదా. ఓమాకు మీరు ఎక్కడ ఎవరి దగ్గర చెప్తేనే తీసుకొని వచ్చి ఇస్తారు, అది దొరికేదిదా. ఇది పెట్టి మనం చెప్పని మర్చిపోయినానమ్మా. ఇది ఓమ ఆకు వచ్చి చాలా మంచిది, జలుబు పట్టకుండా ఉన్ను. ఈ hair dye oil మన రెడీ చేసి ఒక్కొక్కరి తలలో వచ్చి మరి hair dye oil అంతా పెట్టినారంటే జలుబు పడుతుంది. ఆ జలుబు పట్టదు, తుమ్మలు రాదు, మీకు ఏమి పట్టకుండా బాగుండుమా. దానివల్ల ఇది యూజ్ చేస్తా ఉండమ్మా. 100 ml వచ్చి టెంకాయ నూనెమ్మా, కొబ్బరి నూనె. మీకు కొబ్బరి నూనె మాత్రం వద్దు, మీకేం జలుబు పట్టదు, మీకు బాగుంటది అనుకుంటే 50 మిల్లీగ్రామ్ ఆవిందం ఎత్తుకోండి, 50 మిల్లీగ్రామ్ టెంకాయ నూనె. ఆవిందం టెంకాయ నూనె రెండు కలిపి కూడా మీరు ఇది కాంచుకోవచ్చుమా. మీకు అది వచ్చి బాగా కూలింగ్ గా ఉంటది. ఈ hair dye oil మీరు పెడితేనే కూలింగ్ గా ఉంటది. ఇంకా ఆవిందం వేరు దాంట్లో చేర్చినారంటే ఇంకా బాగా కూలింగ్ గా ఉంటది. ఇది మీరు చేసి చూడండి. ఇప్పుడు వచ్చి దాన్ని వచ్చి మనం రెడీ చేస్తాము. మా స్టవ్ లో పెట్టేసినమ్మా బాండల్ని ఎత్తి. స్టవ్ వచ్చి సిమ్ములో పెట్టిదమ్మా చెయ్యాలా. అప్పుడుదా దాంట్లో ఉండే సత్తంతా దిగి నూనెలో బాగా మరగతాది మా. కొంచెంసేపు మరగాల. దానివల్ల మనం స్పీడ్ గా పెట్టేసినామంటే దాంట్లో ఉండే సత్తంతా మీకు నూనెలో దిగదు. సన్న మంటలో పెట్టి నిదానంగా మీరు చేస్తేదా బాగుంటది మా. చూడండి, నూనె కాకన ఆరంభించేసింది, బాగా కాకతా ఉంచండి మా. చూడండి మా, బాగా మరగతా ఉంది. ఇది అన్ని మనం వచ్చి తేమ వస్తువులుగా వేసుండాము. ఓమాకు, ఇది అలోవెరా, మెంతులు అన్ని వచ్చి మన తేమగా వేసుండే వల్ల చట చట చటని సౌండ్ వచ్చి పొంగుతది. పొంగి మళ్ళీ అణగాల, పొంగి పైకి వచ్చి మళ్ళీ అణిగిపోయిందంటే అప్పుడుదా మనకు hair dye oil మనకు రెడీ అవుతది. ఇప్పుడు చూడండి, పొంగుతా ఉంది చూస్తారా. ఇది చాలా మంచిది మా ఈ hair dye oil. రోజు మీరు వేసుకోవచ్చు. మీరు వేసుకుంటే మీకే తెలుస్తుంది చూడండి. వేసేసినాక మీరు మాకు చెప్తారు కంటిపుగా, మీకు కమెంట్లో వచ్చి మీరు వచ్చి చెప్తారు మీరు. అంత మంచిది ఈ నూనె. దీంట్లో ఒక ముఖ్యమైన వస్తువు వేయాలా, అది మనం కడానే వేస్తాము. అది నేను కడాన చూపిస్తాను. ఇప్పుడు చూస్తారా ఎట్లా పొంగుతా ఉంది చూస్తారా. ఈ పొంగేదంతా మనకు అణగాలమ్మా. అంతసేపు మనం మరగనియ్యాల. బాగా మరిగితే దాంట్లో ఉండేదంతా దిగాల, ఆ సారం అంతా దిగితేదా మీకు బాగుంటది మా. మనం వేసిన ఈ మిశ్రమం అంతా ఫుల్గా బ్రౌన్ అయిపోవాలమ్మా. బాగా బ్రౌన్ కలర్ అయిపోయి బాగా ఉడికిపోవాల. ఆ ఉడికేంత వరకు మనం కాంచాల, నూనెని బాగా మరగనియ్యాల, కాంచాల. చూడండి మా, ఎట్ట మరిగిపోయింది చూస్తారా, కలర్ ఎట్ట మారిపోయింది.
ఈ హెయిర్ డై ఆయిల్ కి ఈ మరిదమ్మ మరగాల. చూస్తారా, కలర్ చూస్తారా? ఇప్పుడు ఒక ముఖ్యమైన ఒక వస్తువు వేస్తా ఉంటాం, అదిదమ్మా కరేపాకుమా. కరేపాకుని బాగా ఏంచి పొడి చేసి పెట్టుకుంటాము, అదే నల్లగా ఉండదు. ఇది వచ్చి నూనెలో హెయిర్ డై ఆయిల్లో దీన్ని వేసి బాగా కలిపేసి, ఈ బాగా ఇదంతా బురుగంతా ఆరిపోయింది. ఇది వచ్చి రెడీ అయిపోయింది మా. ఇది అట్నే ఉంది మా. ఈ స్టవ్ ఆర్పేసినాము. ఈ ఇనుము కడాయిలోనే 2 గంటల సేపు అట్టనే ఉండాలమ్మా. మళ్ళా ఇది ఆరినాక మీకు ఏం చేస్తానని చెప్తాను నేను.
ఇక్కడ చూడండి మా, ఎంత నల్లగా తిక్కుగా అయిపోయింది చూస్తారా? ఎంత అట్నే హెయిర్ డై ఆయిల్ ఎంత నల్లగా అయిపోయింది చూస్తారా? ఈ హెయిర్ డై ఆయిల్ ఇప్పుడు 2 గంటల సేపుగా అట్టనే ఉండాది మా, కడాయిలోనే, బాండల్లోనే, ఇనుము బాండల్లోనే. మీరు ఇంకా దాన్ని వచ్చి మీరు వచ్చి ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు మా. ఈ మరి ఒక బాటిల్లో అట్టనే ఎత్తి మీరు పోసి పెట్టుకునేయండి. పోసి పెట్టుకునేసి ఈ హెయిర్ డై ఆయిల్ని యూజ్ చేసేది మాత్రం మనం ఇప్పుడు చూస్తాము. ఇది చూడండి, ఎత్తి ఈ మరి పోసి పెట్టుకోండి, ఫిల్టర్ అవసరం లేదు. ఇది దీంట్లో ఈ సామాన్లు ఇవన్నీ ఉండను ఉండందా బాగా లోపల నాని ఇంకా రోజు అవ్వను అవ్వను మీకు ఇంకా బాగుంటుంది మా. ఇప్పుడే ఎంత తిక్కుగా ఉండదు చూస్తారా, ఎంత నల్లగా తిక్కుగా ఉండదు చూస్తారా, చేతిలో పోస్తూ ఉండారు, ఎంత తిక్కుగా ఉండొచ్చండి నల్లగా. ఇది మీరు రోజు ఈ ఎంటికలు పెట్టను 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 ఎంటికలు బాగా గ్రోత్ అవుతుంది, నల్ల పడుతుంది, సాఫ్ట్ అవుతుంది, పెరుగుతుంది. మళ్ళా ఎంటికలు లేని జగాలంతా పెట్టినారంటే ఎంటికలు కొత్త ఎంటికలు వస్తుంది మా. ఇది మీకు ఇంకా ఎట్ట రెడీ చేసి ఎట్ట మనం తల్ల పెట్టుకునేది అని చూపిస్తాము. మా చేయి వేళ్ళలో ఎత్తి మన స్కాల్ప్లో ఫుల్గా తల్లో ఫుల్గా పూసేసి బాగా మసాజ్ చేయాలమ్మా. లోపల ఆ వేరు లోపలంతా దిగాల మీకు. దిగితేదా ఎంటుకల లోపల ఏ వేరు లోపలంతా దిగందా మీకు వచ్చి ఒక్కొక్క ఇదిగా జరుగును. మనకు ఎంటుకలు పెరిగేది, సాఫ్ట్ అయ్యేది, మనకు కూల్ అయ్యేది అన్నీ పెరుగుతూ ఉంటుంది మా. ఇది ఎత్తి మీరు నూనె వేళ్ళ ఎత్తి తాకి ఫుల్గా మసాజ్ చేసుకోండి. రోజు చేయండి, మీకు మంచి రిజల్ట్ దొరుకును. ఈ వీడియో ఇది ఈ హెయిర్ డై ఆయిల్ చేసి చూసి మీరు కమెంట్ చేయండి. ఈ వీడియో పట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you మా.